కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, సురేష్ బాబు, మనోహర్. ఈ సందర్భంగా సొంత బాబాయిను అతి కిరాతకంగా నరికి చంపించారని వాపోయారు. ప్రజల్లో సానుభూతి రావడం కోసం జగన్ అనేక అడ్డదారులు తొక్కుతున్నారని ఆరోపించారు. ఐదేళ్లలో చేసిన అరాచకాలను ప్రజలందరూ గుర్తుపెట్టుకుని జగన్ను ఇంటికి పంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రతిపక్ష హోదా కూడా దక్కదేమోనని జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామాకు తెరతీశారన్నారు. సీఎం జగన్పై గులకరాయితో దాడి జరిగి ఉంటే పది నిమిషాల్లో దాడి చేసిన వారిని పట్టుకునేవారు. సీఎం బస్సు యాత్రలో భద్రతా వైఫల్యం, సంబంధిత అధికారులపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలన్నారు. సీఎం పర్యటనలో ఎందుకు పవర్ కట్ చేశారు? నాలుగు రోజుల క్రితం రాష్ట్రంలో సంచలనం జరుగుతోందని జగన్ సన్నిహితుడు సుధీర్ రెడ్డి పోస్టులు పెట్టారు. సీఎం జగన్ పై రాయితో దాడి జరగడాన్ని ముందస్తు ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారన్నారు. దాడి జరిగిన క్షణాల్లో జగన్పై దాడి చేశారని వైసీపీ నేతలు ప్లకార్డులతో నిరసన తెలిపారు. ప్లకార్డులను అప్పటికప్పుడు తయారు చేశారా లేక ముందస్తుగా తయారు చేశారా? ప్రజల్లో సింపతి రావడం కోసం జగన్ను గంటపాటు అక్కడే ఉంచి చికిత్స చేశారు. జగన్పై దాడి జరిగినప్పుడు మా కమాండోలు రాయి తగలకుండా ఎందుకు అడ్డుకోలేదు అని ప్రశ్నించారు. చంద్రబాబుపై రాళ్ల దాడి జరిగినప్పుడు చంద్రబాబుకు రాళ్లు తగలకుండా కమాండోలు షీట్లు అడ్డం పెట్టి రక్షించారు. కమాండోలు సైతం రాళ్ల దాడిలో గాయపడ్డారు. హత్య రాజకీయాలు చేసే పార్టీ వైసీపీ పార్టీ అని ఆరోపించారు. మర్డర్ అటెంప్ట్ అంటే చంద్రబాబుపై జరిగిన బాంబుల దాడిని మర్డర్ అటెంప్ట్ అంటారు. కోడి కత్తితో గీసుకుని గులకరాయితో దాడి చేయించుకోవడం మర్డర్ అటెంప్ట్ అంటారా అని ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి పర్యటనలో పవర్ సప్లై ఎందుకు లేకుండా పోయింది? ఖచ్చితంగా ముఖ్యమంత్రి పర్యటన ఉందంటే దానికి సంబంధించినటువంటి విద్యుత్ అధికారులందరూ కూడా కంప్లీట్గా మరీ ఏదన్నా పెద్ద ఉపద్రవం వస్తే తప్పిస్తే పవర్ సప్లై కానీ ఏది ఇబ్బంది లేకుండా చూసుకునేటటువంటి పరిస్థితి ఎప్పుడూ ఉంటాయి. దానికి ముందస్తు అధికారులకు అందరికీ సమాచారం ఇస్తారు, ఆ రూట్ మ్యాప్ ఇస్తారు. ఆ రూట్లో ఎటువంటి పవర్ ఇబ్బందులు లేకుండా చూసేటటువంటి విద్యుత్ సరఫరా సరిగ్గా ఉండేటట్టు చూసేటటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎందుకు అన్నిసార్లు పవర్ కట్ చేశారు? ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సీక్వెన్స్ చూస్తే మనకు అర్థమవుతా ఉంది ఏమని, వందకు వంద శాతం మరో కొత్త డ్రామాకి తెరతీశారు అని. దానికి ఎగ్జాంపుల్గా వైఎస్ఆర్సిపి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అవుతు శ్రీధర్ రెడ్డి గారు మొన్న నాలుగు రోజుల క్రితం కరెక్ట్గా ఒక పోస్ట్ పెట్టారు. ఆయన నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన ఇది జరగబోతున్నాయి, ఘాటు సంఘటనలు జరిగే అవకాశం ఉందని చెప్పనేసి పోస్ట్ పెట్టాడు ఆయన నాలుగు రోజుల క్రితం. ఆయన ముఖ్యమంత్రితో ఉన్న ఫోటోలు ఇవన్నీ చూడండి. ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అలాగే హైకోర్టు న్యాయమూర్తుల మీద అసభ్యకరమైన పోస్టులు లేకపోతే వాళ్ళని విమర్శిస్తూ పెట్టిన పో పోస్టుల మీద సిబిఐ కేసు బుక్ చేసి ఎంక్వైరీ చేస్తా ఉంది సిబిఐ. అటువంటి వ్యక్తి నాలుగు రోజుల క్రితం ఒక పోస్ట్ ఇటువంటి పోస్ట్ పెడితే ఎందుకు పోలీసు అధికారులు అతని మీద చర్యలు తీసుకోలేదు? పోలీసు అధికారులు అతన్ని ఎందుకు పిలిచి విచారణ జరపలేదు? అంటే ఎన్నికల మూడుని మార్చే సంఘటనలను కూడా పెట్టాడు ఆయన. అంటే ఇది ముందస్తు ప్రణాళిక కాదా? మేము జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీని అందరినీ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత క్లియర్గా కరెక్ట్గా అది పెట్టిన నాలుగు రోజులకి ఈ సంఘటన జరిగింది. మరి అటువంటి పోస్టు అంటే సమాజంలో విద్వేషపూరితమైన పోస్టులు పెట్టిన వారి మీద ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవటం కానీ వాళ్ళని పిలిచి విచారణ జరపడం కానీ ఎందుకు చేయలేదు? అంటే ఇది ముందస్తు ప్రణాళిక అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ ఇంకోటి లేదు. అలాగే కరెక్ట్గా కొన్ని నిమిషాల్లోనే, దాడి జరిగిన కొన్ని నిమిషాల్లోనే ప్లకార్డులు పట్టుకొని వచ్చేసారు రోడ్ల మీదకి. ప్లకార్డు అంటే ఏదో చేతితో రాసుకొని వచ్చారు, సరే అప్పటికప్పుడు రాసు రాసుకొని వచ్చారేమో అనుకోవచ్చు. కాదు, నీట్గా డిజైన్ చేసి ప్రింటెడ్ మోడ్లో మంచి డిజిటల్ ప్లకార్డ్స్ డిజైనింగ్ అంతా పెట్టేసి ఇచ్చేశారు. ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్ సంఘటనలు జరిగినప్పుడు ఇలాంటి ప్లకార్డ్స్ ఎవరైనా అరేంజ్ చేయగలరా? నిమిషాల్లో నిమిషాల్లో అరేంజ్ చేయగలరా? కరెక్ట్గా కొద్ది నిమిషాల్లోనే మంచి డిజైన్ చేసి చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి ఇవన్నీ పెట్టి ప్లకార్డులు తీసుకువచ్చి నిరసన కూర్చున్నారు. ఉదాహరణలు ఈ రెండు ఉదాహరణలు చాలు. ఇది పెద్ద ఎలక్షన్ల ముందు సింపతి డ్రామాకి అప్పుడు కోడికత్తి డ్రామా ఏ విధంగా చేశారో అదే విధంగా ఈరోజు ప్రీ ప్లాన్డ్ గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సభలకి, బస్సు యాత్రలకు కానీ సభలకు కానీ పబ్లిక్ జనం రావట్లేదు, మనకి ఆదరణ కరువైంది, మనల్ని ఇంటికి పంపడానికి ప్రజలు సిద్ధమయ్యారని చెప్పనేసి తెలుసుకొని ఈరోజు ఇటువంటి నీచమైన డ్రామాలకి తెరదీసేటటువంటి సంస్కృతి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉందని మళ్ళీ ప్రూవ్ చేశారు. అట్లాగే దాడి గాయం జరిగిన వెంటనే ముఖ్యమంత్రి కాన్వాయ్లో అంబులెన్సు, డాక్టర్స్ టీము అవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఆ అంబులెన్స్ లోకి కానీ లేకపోతే ఫస్ట్ ఎయిడ్ కానీ ఎమర్జెన్సీకి తీసుకో వెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళ గంటన్నర సేపు ఎందుకు అక్కడే ఉంచి హైడ్రామా నడిపారు అంటే జనాల్లో సింపతి క్రియేట్ చేయటం కోసం. నిజంగా గులకరాయి పెట్టి కొడితే ఎవరైనా చనిపోతారా? చనిపోతారా? నిజంగా దాడి చేసి చంపాలనుకున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా అటువంటి పనులు చేస్తారా? చంద్రబాబు నాయుడు గారి మీద లేకపోతే ప్రతిపక్షాల మీద ఊరకే ఏదో ఒకటి మాట్లాడటానికి తప్పిస్తే ఇంతకన్నా దారుణమైన అవాస్తవాలు లేవని తెలియజేస్తున్నాం. అలాగే ఎర్రగొండపాలెంలో చంద్రబాబు నాయుడు గారి మీద వైఎస్ఆర్సీపీ మోకలు దాడి చేసినాయి, గురకరాలతో కాదు, ఇంతింత బండరాలు. నేను ప్రత్యక్ష సాక్షిని, నేనున్నాను సార్ కాన్వాయ్లో చంద్రబాబు నాయుడు గారితో పాటు నేనున్నా. రాళ్ళు, గులకరాళ్ళు ఇంతింత రాళ్ళు పెట్టి విసిరేస్తుంటే జెడ్ ప్లస్ లో ఉన్నాడు. వెంటనే వాళ్ళు ఆ సెక్యూరిటీ షీట్స్ తీసేసి సార్ చుట్టూ అడ్డం పెట్టేసి ఆ రాళ్ళు తగలకుండా ఇది చేస్తే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్కి తల పగిలి రక్తం వచ్చింది. ఎన్ఎస్జి కమాండర్, చీఫ్ కమాండర్ కూడా తల పగిలి ఆరో ఏడో కుట్లు పడ్డాయి, విపరీతంగా రక్తం గారిపోయి అంతా జరిగింది. వాళ్ళు సార్ చుట్టూ నిలబడి ఆ చంద్రబాబు గారికి ఏమి కాకుండా చూసే ప్రయత్నంలో వాళ్ళు గాయపడ్డారు. పొరపాటున షీట్లు పెట్టకపోయింటే ఆ తల పగలటాలు అట్లాంటివన్నీ చంద్రబాబు నాయుడు గారికి జరిగి ఉండేది. మరి ముఖ్యమంత్రి గారి ముందు దాడి జరిగే జరిగేటప్పుడు చుట్టూ ఉండేటటువంటి ఆయన కూడా జెడ్ ప్లస్ లో ఉన్నాడు, సెక్యూరిటీలో ఉన్నారు. మరి వాళ్ళ కమాండోలు ఏం చేస్తున్నారు? లేకపోతే దాని చుట్టూ ఎందుకు ఆ సెక్యూరిటీ మెజర్మెంట్స్ ఎందుకు తీసుకోలేదు? ఇవన్నీ మన కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నాయి. ఇది ఒక పెద్ద డ్రామాకి వైఎస్ఆర్సిపి పార్టీ సింపతి అనేది గెయిన్ చేయటం కోసం ఈ విధంగా ప్రయత్నం చేశారు. ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపినప్పుడు కూడా ఫస్ట్ మీడియా మిత్రులందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఫస్ట్ ఏమన్నారు, విజయసాయి రెడ్డి గారు వచ్చి గుండెపోటుతో చనిపోయారు, తర్వాత బాత్రూంలో జారిపడి తలపై కబోర్డు కొట్టుకొని చనిపోయారు. సునీత రెడ్డి గారు వచ్చి పోస్ట్ మార్టం నిర్వహించమని చెప్పనేసి పట్టుబడితే అప్పుడు వాస్తవాలు బయటకు వచ్చినాయి. లేకపోతే అన్ని కుట్లేసేసి నీట్గా మొత్తం ఆయన డెడ్ బాడీ మొత్తాన్ని నీట్గా దుప్పట్లు అవి పెట్టి చుట్టేసి అట్లాగే కార్యక్రమం ముగించాలని ప్రయత్నం చేశారు. ఐదు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి అరాచకాల దెబ్బకి ప్రజలు వంద శాతం ఈయన్ని ఇంటికి ఏ విధంగా పంపించాలి, మళ్ళీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటానికి ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. సో ఈ సర్వేలు ఇవన్నీ చూసిన తర్వాత మనకి డిపాజిట్లు కూడా తగ్గేటట్లేదు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కేటట్లేదు అని చెప్పనేసి భావించి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా కోడికత్తి డ్రామా వేటికి తెరదీశారో అదే విధంగా ఈరోజు గులకరాయి డ్రామాకి తెరదీశారు. అంటే వీళ్ళని సినిమా ఇండస్ట్రీలోకి పంపిస్తే ఇప్పుడున్న నటులు కానీ వీళ్ళందరూ కూడా అవకాశాలు కూడా తగ్గిపోయేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంత అద్భుతంగా నటించేటటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులు అందరూ కూడా వచ్చారు. నిన్న విజయవాడలో జరిగిన సంఘటన, గత ఎలక్షన్లో కోడికత్తి డ్రామా ఎలా జరిగిందో అలాగే ఈరోజు గులకరాయి డ్రామా. నిజంగా ముఖ్యమంత్రి పర్యటన అంటే భద్రత ఏ విధంగా ఉంటుంది, ఎన్ని అంచెల భద్రత ఉంటుంది, ఎటువంటి సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకుంటారు, ప్రతి ఒక్కటి ప్రోటోకాల్ ఏ విధంగా పాటిస్తారు అనేది మనందరికీ తెలుసు. అటువంటిది ముఖ్యమంత్రి గారి మీద ఆ గులకరాయితో దాడి జరిగితే కరెక్ట్గా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఎక్కడి నుంచి వచ్చిందో చూస్తే పది నిమిషాల్లో పట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయినా కూడా ఎందుకు పట్టుకోలేకపోయారు అంటే భద్రతా వైఫల్యం అనుకుందాం. మరి భద్రతా వైఫల్యం అన్నప్పుడు డీజీపీని, అలాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు గారిని, అలాగే విజయవాడ సిపి కాంతి రాణా టాటా గారిని, వీళ్ళందరి మీద ఇమ్మీడియట్గా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లోకి వెళ్ళి పోరాడతామే తప్పిస్తే ఎట్లాంటి కుయుక్తులు కానీ ఇటువంటి చిల్లర పని కానీ తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు చెయ్యరు, చెయ్యబోరు అనేది ప్రజలందరికీ తెలుసు. నమస్కారం. మొదటగా ఈరోజు భారత రత్న, భారత రాజ్యాంగ రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని ఘనంగా జరుపుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయునికి తెలుగుదేశం పార్టీ తరఫున ఘన నివాళులు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఆయన ఇచ్చిన స్ఫూర్తిని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని పాటిస్తూ తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా కృషి చేస్తుందో గత నలభై రెండు సంవత్సరాలుగా మనం అందరం చూస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు రాష్ట్రంలో రాజ్యాంగం అనేది బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగం ఏ విధంగా అమలు చేశారో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యాంగాన్ని మన రాష్ట్రంలో ఏ విధంగా అమలు పరిచారో, ఏ విధంగా అరాచకాలు చేశారు, ఏ విధంగా అవినీతి చేశారు, ఏ విధంగా ప్రజలను దోచుకున్నారు అన్ని కూడా మనం చూస్తూ వచ్చాం. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అధికారం కోసం ఏమి చేయటానికైనా ఆయన సిద్ధం అనే దానికి రెండు వేల పంతొమ్మిదికి ఎలక్షన్ల ముందు సొంత చిన్నాన్నని ఏ విధంగా అతి క్రూరంగా గొడ్డలితో నరికి ఏ విధంగా చంపించారో మనం చూసాం. అలాగే అప్పుడు కోడి కత్తి డ్రామా ఏ విధంగా జరిగింది కూడా మనం చూసాం. చిన్న ఘాటు వాళ్ళ కార్యకర్త వాళ్ళ సానుభూతి పరుల చేతే పెట్టించుకొని సానుభూతి పొంది ప్రజల్లో ఏ విధంగా ఒక అయోమయాన్ని గుర్తు చేసి అధికారంలోకి వచ్చారో మనం చూసాం. సొంత చెల్లిని, తోడబుట్టిన చెల్లిని, అలాగే బాబాయ్ కూతురైనటువంటి సునీత రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారో, అంటే అధికారం కోసం నాకు కుటుంబ సభ్యులైనా ఒకటే, ప్రజలైనా ఒకటే, తెలుగుదేశం పార్టీ నాయకులైనా ఒకటే, ఎవరైనా ఒకటే అనే విధంగా అధికార దాహంతో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తూ వస్తున్నారో మనం చూస్తూ వచ్చాం. సునీతారెడ్డి గారు పట్టుబట్టడం వల్ల, ఆ రోజు పోస్ట్ మార్టం చేయటం వల్ల మనకి వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఆ కేసులో ఈరోజు వైఎస్ అవినాష్ రెడ్డి, కడప ఎంపీ, ఆయన తమ్ముడు, ముఖ్యమంత్రి గారి తమ్ముడు, వాళ్ళ బాబాయి, అలాగే గంగిరెడ్డి అని ఇంకో అతను, వీళ్ళందరూ ముద్దాయిలుగా ఛార్జ్ షీట్లన్నీ వేసి కోర్టులో విచారణ అనేది కూడా జరిపి బెయిల్ తెచ్చుకొని, అవినాష్ రెడ్డి నాన్న జైల్లో ఉండి మళ్ళీ బెయిల్ తెచ్చుకొని బయటకున్నారు. సిబిఐ ఛార్జ్ షీట్లు ఎంక్వైరీ అంతా కూడా జరిగింది. మిగతా ఎవరి మీద జరగలేదు. నారాసుర రక్త చరిత్ర అని ఇంత పెద్ద హెడ్డింగులతో సాక్షిలో వేశారు, అట్లాగే టీవీల్లో చూపించారు. చంద్రబాబు రక్తదాహం అది ఇది అని చెప్పనేసి విపరీతంగా ప్రచారం చేశారు. మరి సిబిఐ ఎందుకు నీ తమ్ముడిని అరెస్ట్ చేసింది, నీ బాబాయిని అరెస్ట్ చేసింది, నీ అనుచరులు ఎందుకు అరెస్ట్ చేసింది? ఇవన్నీ కూడా అంటే వాస్తవాలు ఏంటనేది ప్రజలకు కొంచెం ఆలస్యం అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా ప్రజలు తెలుసుకునేటటువంటి పరిస్థితి, సమాజం తెలుసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ లేదు. నీలాంటి హత్యా రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ చేసేటటువంటి పరిస్థితి ఏ రోజు లేదు. మా నాయకులు వేల మందిని వేల మందిని పొట్టన పెట్టుకున్న చరిత్ర మీ పార్టీది. ఏనాడు హత్యా రాజకీయాలను ప్రోత్సహించకుండా పాత బస్తీల అల్లర్ల దగ్గర నుంచి రాయలసీమలో ఫ్యాక్షన్ కూడా తగ్గించాలని చెప్పనేసి అక్కడ కంపెనీలు పెట్టడం దగ్గర నుంచి, అలాగే పెద్ద పెద్ద ఫ్యాక్షన్ కుటుంబాలు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళని కూడా కలిపి ఒక శాంతియుత వాతావరణం రాయలసీమలో తీసుకురావాలని ప్రయత్నం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి చిల్లర డ్రామాలు, చిల్లర పనులు మీకు మీ పార్టీకి చెల్లుతుంది తప్పిస్తే, అయ్యా మర్డర్ అటెంప్ట్ అంటే చంద్రబాబు నాయుడు గారి మీద చేసింది. క్లైమోర్ మైన్లు పేలి ముప్పై అడుగులు ఎగిరి కింద పడ్డాడు ఆయన. అదే అటెంప్ట్, అది దాన్ని హత్యాయత్నం అంటారు. కోడికత్తితోటి గీపించుకొని భుజం మీద, అట్లాగే లేకపోతే చిన్న గులకరాయితో కొట్టించుకొని దానితోటి దాన్ని హత్యాయత్నం లేకపోతే ఇంకెవరన్నా చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనే దానికి వందకు వంద శాతం తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే మీరు డ్రామా ఆడారనేది క్లియర్గా మేము అడిగిన ప్రతి పాయింట్లో కూడా అర్థమవుతుంది వందకు వంద శాతం. మీరు అప్పుడు కోడికత్తి డ్రామా ఎలా స్టార్ట్ చేశారు, ఈరోజు ఈ గులకరాయి డ్రామా చేశారు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని సురభి నాటకాలు వేసినా, ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని మేకప్లు వేసినా కూడా జనాలు మీకు ప్యాకప్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇట్లాంటి చిల్లర పనులు మానుకొని ప్రజాక్షేత్రంలో ప్రజలు మద్దతు కోరే విధంగా ప్రయత్నం చేసి ఎన్నికల్లోకి పాల్గొనాలని మేము హితవు చెప్తున్నాం. కుప్పం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ భరత్ గారు, మాజీ జెడ్పీ చైర్మన్ సుబ్రహ్మణ్య రెడ్డి గారు, వీళ్ళందరూ ఈరోజు నిరసన కార్యక్రమం చేశారు. నేను అది ఇప్పుడే మీడియాలో చూశాను. అసలు ఎలక్షన్ కోడ్ ఉండగా పర్మిషన్ ఉందా? ఒకటి అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర నిరసన కార్యక్రమం చేయడానికి పర్మిషన్ ఉందా? నేను కుప్పం ఆర్డీఓ ఆర్ఓ గారిని కూడా మీడియా సంద మీడియా సాక్షిగా ప్రశ్నిస్తా ఉన్నాను. వాళ్ళు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా? అలాగే ప్రతిపక్ష పార్టీల మీద ఆ విధంగా చంద్రబాబు గారి మీద ఆ విధంగా ఆ నిరసన కార్యక్రమం తెలి తెలిపేదానికి ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఒప్పుకుంటున్నాయి? వీటన్నిటి మీద కూడా ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోమని చెప్తున్నాం. అట్లాగే భరత్ గారికి కూడా చెప్తున్నాం, తమ్ముడు భరత్, హత్యా రాజకీయాలు, లేకపోతే గొడవలు, కొట్లాట్లు, కొట్టటాలు, కేసులు, అటువంటి చరిత్ర మీది. ఎందుకంటే కుప్పం నియోజకవర్గంలో నేను ఇప్పుడు కూడా సవాల్ విసురుతున్నా, రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో డేటా తీద్దాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కేసులు రిజిస్టర్ అయినాయో కూడా ఒక్కసారి డేటా తీస్తే ఎవరిది అరాచకమో ఎవరిది అక్రమం అనేది డేటాతో సహా తేలిపోతుందని తెలియజేస్తున్నాను. కావాల్సింటే ఆ సవాల్ స్వీకరించే మీ దమ్ము ఉంటే పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారికి లెటర్ పెట్టి డేటా తీసుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీలాంటి ప్రశాంతమైన కుప్పాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నారు. పోలీస్ స్టేషన్లు కానీ లేకపోతే కోర్టులతో కానీ పని లేనటువంటి జీవితం అనేది ప్రజలకు ఉండాలి అని చెప్పనేసి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాళ్ళు. ఇదే సిద్ధాంతాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పాటిస్తూ వస్తున్నారు. మీలాగా ఈరోజు దౌర్జన్యాలు చేసి గంజాయి తీసుకొచ్చి యువతకి వాటి గంజాయిని అలవాటు చేసి వాళ్ళ ద్వారా దాడులు చేయించి అటువంటి సంస్కృతికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎంకరేజ్ చేయదు. మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలో, రౌడీయిజాన్ని ఉక్కు పాదంతో తొక్కేస్తాను ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో అని చెప్పనేసి, మా పార్టీ వాళ్ళు ఎవరన్నా రౌడీయిజం చేయాలన్నా కూడా సహించేది లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. కాబట్టి ఇప్పటికైనా అనవసరమైన అసత్యమైన ప్రచారాలు మాటలు మానుకోవాలని తమ్ముడు భరత్కి నేను హితవు చెప్తున్నాను. వైఎస్ఆర్సిపి శ్రేణులు, పార్టీ నాయకులు, మీరు మేము బటన్ నొక్కాం, డబ్బులు వేసాం, మాకు ప్రజాదరణ ఉందని చెప్తున్నారు కదా. ఎన్నికలు సజావుగా జరిగేటటువంటి వాతావరణంలో, ప్రశాంతకరమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకుందాం. మీ ప్రచారం మీరు చేసుకోండి, మా ప్రచారం మేము చేసుకుంటాం. ఎవరు ప్రజలు ఎవరిని గెలిపిస్తారో, ఎవరిని వాళ్ళు కావాలనుకుంటారో మే పదమూడు ఎన్నికలు జరుగుతాయి. జూన్ నాలుగో తారీఖు త్వరలోనే అందరి జీవితాలు ఏంటనేది తెలిసిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ ఏదైతే మీరు మాట్లాడుతున్న వాస్తవాలన్నింటినీ కూడా రేపు ప్రజలే ఎన్నికల్లో ఓటు రూపంలో తెలియజేస్తారని తెలియజేస్తూ, ఇటువంటి పనులు మానుకోవాలని హితవు చెప్తూ, తెలుగుదేశం పార్టీ లక్ష ఓట్ల మెజార్టీతో ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవుతున్నారు. ఎన్డీఏ కూటమి ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని తెలియజేస్తారు.
భవిష్యత్తులో కూడా ఎన్ని డ్రామాలు తీస్తావో తెలియదు, కానీ ఏం వేసినానో ప్రజలు మాత్రం బుద్ధి చెప్తారు, సిద్ధంగా ఉండాలి. కాబట్టి దయచేసి జగన్ గారు, నీ డ్రామాలు కట్టిపెట్టి నువ్వు తాడేపల్లి గూడెంలో ఉండు, కానీ ఇట్లా అనవసరంగా వచ్చి నీకు పలసన అవుతుంది. కానీ దేని మేము చెప్పేది కాదు, మీ సొంత స్వయాన్ని మీ చెల్లి గారు, మీ చిన్నాయన కూతురు ఆయమ్మ చెప్పేది. తర్వాత కనీసం ఒక మనం ఈ భారతదేశంలో కుటుంబానికి సౌభ్రాతత్వం అనే ఫ్యామిలీని ఇంప్రూవ్ చేసేదానికి మనకుంటే, మీ ఇంట్లో మీ తల్లి గారు అమెరికాకి వెళ్ళిపోయినారంటే దానికన్నా నీచమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.